ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరెక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, చూడగానే ఇక్కడున్నటువంటి నా విగ్రహాన్ని, నా ప్రతిబింబాన్ని తాకు, తప్పకుండా నీ కోరిక నెరవేర్చే బాధ్యత నేను తీసుకున్నానని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశాన్ని ఎవరైతే వినడానికి వచ్చారో మన సందేశం మనస్ఫూర్తిగా నచ్చితేనే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి కష్టాలు సమస్యలున్నా కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేయండి. తప్పకుండా మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం లభిస్తుందండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఈ గురువుగారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. నాకంతా కూడా మంచి జరిగిందండి. నేను పదే పదే ఈ గురువుగారి నెంబర్ ఎందుకు ఇస్తున్నానంటే అర్థం చేసుకోండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మనకు మన జీవితంలో ఎలాంటి సమస్యలున్నా తప్పకుండా పరిష్కారం అనేది చెప్తారండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఎలాంటి ప్రయోజనం పొందక నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీకు ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం అనేది చెప్తారండి. గురువుగారికి మీరు వాట్సాప్ చేయవలసినటువంటివి మీ ముఖం కానీ, ఫోటో కానీ, చేయి కానీ, మీ పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలకు, ఎటువంటి సమస్యలకైనా మీకు తప్పకుండా రోజులలోనే పరిష్కారం చెప్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. గురువుగారు పూజలు కానీ పరిహార రూపంలో కానీ మనకు ఏవైనా సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుంది. మీకు సమస్యలుంటే తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అమ్మా, ఈరోజు నా రూపాన్ని ప్రేమతో తాకు. నిశ్చలమైనటువంటి భక్తితో నా విగ్రహాన్ని తాకి హృదయం నిండా కోరిక చెప్తే నీ ఆలోచనలన్నీ నన్ను తాకుతాయి. నీ బాధ నాకు అర్థమవుతుంది. నాకు చెప్పిన ప్రతి ఒక్క మాట, ప్రతి కోరిక నేను విన్నాను. కాలం పట్టవచ్చు, కానీ నేను మర్చిపోను. నన్ను నమ్ము, శ్రద్ధగా ఉండు, సబూరిగా ఉండు. నీకు కావలసిన దారిని నేను చూపిస్తాను కదా. నీ కోరికను తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే నీవు నన్ను ఎంతో ఇష్టపడుతున్నావు కాబట్టి. నన్ను వదిలి వెళ్ళే బాబా నిలకడలేను, నీ వెంటే ఉన్నాను. నీవు తాకిన నా విగ్రహం నీ మనసును తాకుతుంది. ధైర్యంగా ముందుకు సాగిపో, నేనున్నాను కదా.
తప్పకుండా నీ కోరికను నెరవేర్చే బాధ్యతను నేను తప్పకుండా తీసుకున్నానని పదే పదే చెప్తున్నాను. నీ మనసు నిస్సహాయంగా ఉంటే, ఆపదలో నువ్వు ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తే, మరియు నిన్ను అవమానించిన వాళ్ళను చీకొట్టిన మాటలు ఇప్పటికీ నీ గుండెల్లో మిగిలితే తప్పకుండా నేను చెప్పినటువంటి మాటను విను. ఈ సాయిబాబా చెప్తున్న మాటలు నీకు ఆత్మవిశ్వాసాన్ని తప్పకుండా ఆత్మవిశ్వాసంగా మారాలి. ప్రతి దురదృష్టాన్ని, ప్రతి అవమానాన్ని భగవంతుడు చూశాడు. నిన్ను వెక్కిరించిన వారు, తక్కువ చేసిన వారు, హేళన చేసిన వారు, అపహేళన చేసిన వారు, దూరంగా పెట్టిన వారు ఒకరోజు వస్తుంది. ఆ రోజు వాళ్ళే నీ ఎదుట నిలబడి నీ విజయాన్ని చూసి తప్పకుండా తల వంచుతారని గుర్తుపెట్టుకో. వాళ్ళే నీ కాళ్ళ వద్దకు వచ్చి నీ గొప్పతనాన్ని అంగీకరిస్తారు. ఎందుకంటే నీవు న్యాయ మార్గంలో ఉన్నవాడివి. నీవు అహంకారంతో కాదు, భక్తితో నడిచిన వాడివి. నీవు బాబా చేతిలో ఉన్నటువంటి బిడ్డవు కాబట్టి నిన్ను వాళ్ళే గౌరవిస్తారు. నిన్ను తక్కువగా చూసిన వాళ్ళంతా ఈరోజు నీ మీద తల వంచాల్సి వస్తుంది. అది నీ గర్వం కాదు, అది సత్యం. నీ శ్రమ, నీ నిస్సహాయక గలం ఈ సాయిబాబా తప్పకుండా విన్నాడు. నీ కష్టం చెట్ల మీద కోరికలా వేలాడుతుంది, కానీ నా ఆశీర్వాదం చల్లని వర్షంలా వచ్చి నిన్ను అద్భుతంగా ఎదగజేస్తుంది. ఈ మాటలు తప్పకుండా విను. కలవరపడద్దు. అవమానించిన వాళ్ళే నీ విజయానికి ప్రణామం చేస్తారు. ఎందుకంటే నీవు నమ్మినవాడు నీ సాయినాథుడు కాబట్టి. నిన్ను అవమానించిన వాళ్ళే నీ కాళ్ళ దగ్గరకు తప్పకుండా వస్తారని గుర్తుపెట్టుకో. నీవు మౌనంగా ఉన్న బాబా నీ పోరాటాన్ని తప్పకుండా చూస్తున్నాడు. నిన్ను తక్కువ చేసిన వాళ్ళు నీ ఎదుగుదల ముందు తప్పకుండా తల వంచుతారని గుర్తుపెట్టుకో. ఏదైనా కానీ, అంటే నేను ఎప్పుడైనా కానీ అందరికీ ఎంతో ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను. ఒక స్త్రీ ధైర్యంగా నిలబడి బ్రతకడం తప్పకుండా నేర్పించిన రోజు ఈ రోజు అవుతుంది. నేను ఒక చిన్న కథ ద్వారా మీకు ఎలా ధైర్యంగా జీవించాలి అనేది తప్పకుండా చెప్తాను. శ్రద్ధగా ఆలకించి చూడు. ఒక చిన్న టౌన్లో అనిత అనే ఒక స్త్రీ జీవించేది. ఒక మిడిల్ క్లాస్ కుటుంబం, ఇద్దరు పిల్లల తల్లి. భర్త ఉద్యోగం పోయిన తర్వాత ఇంట్లో పరిస్థితి చాలా దిగజారింది. చుట్టుపక్కల వాళ్ళు, ఇంకా నువ్వేం చేయగలవు, నీ చేతిలో ఏముంది, ఇంతకీ నీ బాబా ఎక్కడున్నారు అని మాటలతో బాధ పెట్టేవారు. అనిత ఉదయం సాయిబాబా ఫోటో ముందు దీపం వెలిగిస్తూ కన్నీళ్లతో ఇలా అడిగింది, బాబా, నేను బలహీనురాల్ని కాదు అని చూపించాలి, కానీ నాకు ధైర్యం లేదు. మీరు చెప్పిన శ్రద్ధ సబూరి అంటే మాటలు కాదు కదా, బ్రతకడం కదా. మరి నేనెలా బ్రతకాలి? ఆ రాత్రి ఆమె కలలో బాబా చెప్పారు, వచ్చారు. ఎంతో నెమ్మదిగా మృదువుగా ఇలా చెప్పారు, అమ్మా, నేను నీ కష్టాన్ని చూస్తున్నాను, కానీ నీలో నేనే ఉన్నాను. నీవు బలహీనురాలివి, ధైర్యమే నీ ధర్మం. నీ కుటుంబం నీవే, నీ పిల్లల భవిష్యత్తు నీవే. నువ్వు ఏడవకూడదు, ఎందుకంటే నేను నీ ఇంట్లోనే ఉన్నాను. వేరే ఎవ్వరూ నిన్ను గుర్తించలేకపోయినా నేనైతే తప్పకుండా నిన్ను చూస్తూనే ఉంటాను. నీవు అడుగు, 1000 కన్నులతో నేను తప్పకుండా నీ కోసం అన్నీ ఎదురు చూసేలాగా చెయ్యను. తప్పకుండా అన్నీ ఇస్తాను. నేను ఎప్పుడు కూడా నిన్ను నడిపిస్తూ ఉంటాను.
అప్పటి నుంచి అనిత తన టాలెంట్తో చిన్న టిఫిన్ సెంటర్ మొదలుపెట్టింది. మొదటి రోజుకి 3 ప్యాకెట్లు అమ్మింది. నెమ్మదిగా వృద్ధి చెందింది. ఇప్పుడు ఆమె ముగ్గురు మందికి ఉద్యోగం ఇస్తుంది. వాళ్ళంతా ఆమెని అక్క బాబా దయతో దేవతలా నిలిచిందని అంటున్నారు. బాబా మాటని నమ్ము, నీవు బలహీనురాలవు కాదు. ప్రతి ఆడవాళ్లలో తల్లి శక్తి, లక్ష్మీ శాంతి మరియు సాయిబాబా ఆశీర్వాదం ఉంటాయి. కష్టాలుంటాయి, కానీ ఓ భక్తురాలిగా బ్రతికే ధైర్యం నీలోనే ఉంటుంది. ఎప్పుడు కూడా ఏడవకూడదని గుర్తుపెట్టుకో, ఎందుకంటే సాయిబాబా నీ వెంటే ఉన్నాడు అని. ఈ కథ ప్రతి ఆడవాళ్ళు వినాలి. ధైర్యాన్ని ఇవ్వు సాయిబాబా మాటలు అని ఎప్పుడు కూడా మీరు అనుకుంటూ ఉంటారు. ధైర్యాన్ని ఇస్తున్నది నా బాబే అని మీరు తప్పకుండా మీరు అనుకుంటూ ఉంటారు. ఏదైనా కానీ నువ్వు ఏమీ చేయలేవని అనుకున్న వాళ్ళే నీ విజయానికి తప్పకుండా తల వంచుతారని గుర్తుపెట్టుకో. నేను అన్నీ కూడా నీకు మంచి మంచి మాటల ద్వారా నీకు నేను ఎన్నో రకాలైనటువంటి సందేశాలను పంపిస్తూ ఉన్నప్పుడు నువ్వు జాగ్రత్తగా వింటూ ఉండాలి కదా. జీవితంలో నువ్వు ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి అనేటువంటి మాటలన్నీ నీకు నేను శ్రద్ధగా చెప్తూ ఉంటాను. నువ్వు చాలా బాధపడుతున్నావని నాకు తెలుసు. నీవు ఒక్క రూపాయి సంపాదించడం లేదు అని నిన్ను పనికిరాని దానివి అని అంటున్నారు కదా. అంతేకాదు, నీ భర్త, నీ అత్తవారు, చుట్టాలు నిన్ను చూస్తే ఎక్కడో తక్కువ చూపులతో చూస్తున్నారు కదూ. ఇంట్లో తిని కూర్చుంటుంది, చేతగాని పనిదానివి అని పదే పదే చెప్పి నీ గుండెకు ముక్కలు చేస్తున్నారు కదా. కానీ తప్పకుండా ఈ మాటను విను. నీవు పనికిరాని దానివా? మరి రోజు పొద్దున్నే అందరికీ కాఫీ పెట్టింది నీవే కదా, పిల్లలకు తినిపించింది నీవే కదా. నీ మానసిక ఒత్తిడిని మిగతా వాళ్ళెవ్వరూ గుర్తించలేరు, కానీ నేను చూశాను. నీవసలు భయపడద్దు, నీవు నిండుగా ఉన్నావు. నీ మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరికను నేనే నెరవేరుస్తాను. కానీ నీవు ధైర్యం కోల్పోకూడదు. నిన్ను చూసి ఎగతాళి చేసిన వారే రేపు నీ ఎదుగుదల చూసి ఆశ్చర్యపోతారు. నీపై వేసిన నిందలన్నీ నిన్ను బలంగా మారుస్తాయి. అమ్మా, నీ నోటి దుఃఖాన్ని ఈ సాయిబాబా విని నీ మార్గం సిద్ధం చేస్తున్నాను. నీవు నాతో ఉన్నావు కాబట్టి నిన్ను ఎవరూ తక్కువగా చూడలేరు. ఇంట్లో తిని కూర్చున్న దానివి అంటున్న వాళ్ళకే రేపు నువ్వే చీకటి సమయంలో దీపంలా మారుతావు. నువ్వు ధైర్యంగా ఉండు. నీ జీవితాన్ని నేను మలుస్తాను కదా. నీవు శ్రద్ధ సబూరితో నడవాలి. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి అని నేను పదే పదే చెప్తున్నాను. నీ కోరిక నెరవేరే రోజు, నన్ను కన్నీటితో ఆనందంతో పిలిచిన రోజు తప్పకుండా వస్తుంది. ఎంత ఆలస్యమైనా నీవు ఆశ చెందవద్దు, నిరాశతో ఉండవద్దు, ఆశతోనే బ్రతుకు. నేను నీ వెంటే ఉన్నాను. నీవు సంతానం కోసం ఏడుస్తున్నావని నాకు తెలుసు. ఉద్యోగం కోసం నిరీక్షిస్తున్నావని కూడా తెలుసు. అప్పుల బాధతో నిద్ర లేకుండా గడుపుతున్నావని నాకు తెలుసు. పిల్లల భవిష్యత్ కోసం ఆరాట పడుతున్నావని నాకు తెలుసు. ఒక్కసారి నా మీద శ్రద్ధ పెట్టు, నీ జీవితం మెల్లగా మారిపోతుంది. నువ్వు అడిగేదే ఆలస్యం అవుతుందేమో కానీ రావడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుందని గుర్తుపెట్టుకో. నువ్వు రోజు బాధపడుతూ ఉన్నావు కదా, సంతానం కోసం నువ్వు ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నావు. మొక్కని దేవుడు, చెయ్యని పూజలు ఏవీ లేవు. నీవు మాతృత్వం కోసం ఏడుస్తున్నావని నాకు తెలుసు. నీ కన్నీళ్లు నా దృష్టికి వచ్చాయి. నీ భర్త నిశ్శబ్దంగా నిన్ను నిందిస్తుంటే నువ్వు ఓపికగా భరిస్తున్నావు. నీవు తల వంచవద్దు, తలెత్తు. సంతానం అనేది ఒక్కటే జీవితం కాదు కదా. నీవు జీవిస్తున్న ప్రతి నిమిషం ఒక అర్హత, దైవపు అనుగ్రహానికి ఒక గుర్తింపని గుర్తు చేసుకో. ప్రతి గురువారం సాయంత్రం 6 గంటలకు షిరిడి సాయిబాబా ముందే నీవు దీపం వెలిగించు. ఒక చిన్న పిల్లవాడికి అంటే అనాథ అయిన సంతోషం పాలు లేదా పెరుగు ఇవ్వు. ఆ చిన్న పిల్లవాడికి పాలు లేదా పెరుగును ఒక దానంగా ఇవ్వు. ఈ చిన్న పరిహారం నీ గర్భం కన్నా ముందు నీ గుండెను పవిత్రం చేస్తుంది. నీ గర్భానికి గుడిదారి నేను తప్పకుండా చూపిస్తాను. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు ఎప్పుడు కూడా బాధపడకండి. నువ్వు ఎన్నిసార్లు ఇంటర్వ్యూలకు వెళ్ళినా నిరుత్సాహపడుతున్నావో నాకు తెలుసు. ఎంత కష్టపడి చదివినా ఆ ఉద్యోగం నీకు కొద్దిగా అంటే ఒక్క మార్కులోనే వెళ్ళిపోతుందనే నిరుత్సాహపడుతున్నావు. నువ్వు పట్టుదల కోల్పోకండి. నీలో తెలివి ఉంది. నీకు న్యాయం తప్పకుండా జరుగుతుంది. కానీ ఒక మాట గుర్తుపెట్టుకో, నిన్ను వెనక్కి లాగే బలమే నీ నమ్మకం లేని మనసు. నీవు ముందుకు రావాలి అంటే ముందుగా నన్ను పూర్తిగా నమ్మాలి కదా. ధైర్యం కోసం ఒక పరిహారం చెప్తాను, శ్రద్ధగా విను. ప్రతి గురువారం రోజు తెల్లవారుజామున నిద్రలేచి బాబా ఫోటో ముందు కూర్చొని 9 నిమిషాలు ఓం సాయిరామ్ అని జపం చేయి. 9 రూపాయలతో కొనిన అన్నం ప్యాకెట్లని ఒక కార్మికుడికి దానం చేయి. బాబా మాట, నీ పట్టుదలకి సరైన పని తలుపు తెరుస్తాను. ఆలస్యం శాపం కాదు, పరీక్ష మాత్రమే అని గుర్తుపెట్టుకో. ఈ బాబా మాటగా గుర్తుంచుకో. నీవు అప్పుల్లో నిద్ర లేకుండా రాత్రి లేచి లేచి కడుపు మంటతో కన్నీళ్లు పెట్టుకుంటున్నావని నాకు తెలుసమ్మా. నీ ఇంట్లో వాళ్ళు నిన్ను తప్పు పట్టినా నేనెప్పుడు నిన్ను తప్పు పట్టను. కానీ నీ మనసు బలహీనంగా ఉంది, బలంగా మారాలి కదా. ప్రతి గురువారం ఉదయం ఒక్క రూపాయి మాత్రమే పక్కన పెట్టు. 9 వారాలు కూడపెట్టాక 9 రూపాయలతో బాబా మందిరానికి నైవేద్యం అర్పించు. పచ్చి కొబ్బరి, లడ్డు లేదా బెల్లం. అప్పులు తగ్గాలంటే మొదట కర్మ తగ్గాలి కదా. కర్మ తగ్గాలంటే హృదయం శుద్ధి కావాలి. నీ నిబద్ధత చూసి అప్పులకే మార్గం చూపుతాను. నువ్వు గెలిచే రోజు దగ్గరలోనే ఉంది. నీ జేబులో డబ్బులు లేవు, ఇంట్లో ఖర్చులు పెరిగిపోతున్నాయని పదే పదే బాధపడుతూ ఉన్నావు. నీవు సిగ్గుతో ఎవరికి చెప్పుకోలేకపోతున్నావు. కానీ నన్ను ఎందుకు మరుస్తున్నావు? నీవు నన్ను పూర్తిగా నమ్మి ఒక్క అంగుళం ముందుకు వేశావంటే నేను నీకు అడుగులు తీర్చి పెడతాను.
ఒక చిన్న డబ్బాలో ప్రతిరోజు 1 లేదా 2 రూపాయలు వేసుకో. ఇది బాబాకి వ్రతనిధిగా భావించు. ఆ డబ్బుతో 9వ రోజున ఏ పేదవారికైనా ఒక గోధుమ ప్యాకెటు కొనివ్వు. నీ జేబు నిండకపోయినా నీ మనసు దానంతో నిండినప్పుడు దైవం నీ జేబులోకి నీకు కావాల్సినంత ధనం తప్పకుండా పంపిస్తాడు. నీ కోరిక తీరడం ఆలస్యం అవుతుంది కానీ తీరదు అన్నది ఎప్పుడు కాదు. నీవు నన్ను పట్టి నిల్చుంటే నీ సమస్య నీ ముందు నిలబడలేదు. నేనెవ్వని సమస్య లేదు, నేనెప్పుడు కూడా నేనివ్వని ఏ సమస్య లేదు. కానీ నేను చూసే స్థైర్యం ఉండాలి. భయపడకు, నేనున్నాను కదా. నీ కోరికలు, నీ కన్నీళ్ళు రెండూ నాకు పవిత్రం. సంతానం, ఉద్యోగం, అప్పులు, నేను చెప్పినటువంటి ఈ బాబా పరిహారాలను నువ్వు తప్పకుండా పాటిస్తూ ఉండు. నీకంతా కూడా మంచి జరుగుతుంది. అసలు ఈ ప్రపంచంలో నాకంటూ ఎవరున్నారు బాబా అని నువ్వు పదే పదే ఏడుస్తున్నావు కదూ. నేను ఒంటరిగా ఇలా మిగులున్నాను, నాకు అసలు ఎవరూ లేరు. ఏదైనా కానీ నాకు ఇంట్లో నన్ను అర్థం చేసుకోవాల్సిన నా బంధమే నన్ను ఎప్పుడు కూడా నిందిస్తూ అపహేళన చేస్తూ నువ్వు ఏ దానికి పనికిరావని నన్ను ఎప్పుడు కూడా అనుకుంటూ ఎంతోమంది నన్ను అంటూ ఉన్నారు. కానీ నేను నీకు ఎప్పుడు కూడా ధైర్యాన్ని ఇస్తున్నాను, తప్పకుండా ధైర్యంగా ఉండు. నిన్ను పనికిరాని దానివి అని అంటున్నారు కదూ. నువ్వు బయటికి వెళ్ళి సంపాదించలేవని చెప్పి నీ విలువను తక్కువగా చేసేస్తున్నారా? ఇంట్లో పని చేస్తున్నావని నువ్వు ఏమీ చేయలేవని చిన్నచూపు చూస్తున్నారా? ఒక్కసారి విను, ఈ సాయిబాబా చెప్పే మాటలు నీకు ధైర్యం ఇవ్వాలి, బలం ఇవ్వాలి. నా మాటే నీ గెలుపు కావాలి. ధైర్యంగా నిలబడు. ఎవరూ లేరన్న భావనను ముందుగా వదిలేయ్. ఈ బాబా నీకు తోడుగా ఉన్నాడు అనేటువంటి ధైర్యాన్ని అలవరుచుకో. కేవలం నువ్వు ఒక పని మనిషిలా కాకుండా ఇంట్లో అందరికీ ఒక విలువైన వ్యక్తిలా నిలబెడతాను. నువ్వు పని మనిషివి ఎలా అవుతావు? అందరూ నిన్ను అలా ఎందుకు చూస్తున్నారు? నువ్వు వంట చేస్తావు, ఎవరు గుర్తించరు. నువ్వు ఇల్లంతా పని చేసుకుంటూ ఉంటావు, కానీ నీ బాధ్యత ఎవరికీ అర్థం కాదు. నీవు పిల్లల్ని చూసుకుంటే అది మాతృత్వం అంటారు. కానీ ఒకరోజు కూడా నిన్ను బాగా చేశావని ఎవరూ అనరు. ఎందుకంటే వాళ్ళకి నీవు కనపడడం లేదు కాబట్టి, నీవు చేస్తున్న పని విలువ తెలియదు కాబట్టి. వాళ్లకు డబ్బే పనికి రావడం అనిపిస్తుంది. కానీ నిజమైన జీవితాన్ని నువ్వు కాపాడుతున్నావు, నువ్వే కాపాడుతున్నావని గుర్తుపెట్టుకో. నీకంటే ఈ కుటుంబాన్ని ఎవరూ నిబద్ధతగా ఉంచలేరు. నువ్వు సంపాదించకపోయినా నీ శ్రమ అమూల్యం. నీవు శ్వాస తీసుకునే ప్రతిక్షణం నీ ఇంట్లో ఎవరికో రక్షణగా నిలుస్తుంది. నువ్వు లేకుండా ఒక్కరోజు గడవదంటే నీ శక్తి ఎంతో వాళ్లకు అర్థం కాదు. ఇంట్లో పని చేయడమే పనికి రావడం కాదు, అసలు వాళ్ళ కోసం జీవించడం నిన్ను దైవ స్వరూపంగా నిలబెట్టింది. నీ బంధమే నిన్ను తక్కువ చేస్తుందని బాధపడద్దు. నీతోనే నవ్విన వాళ్ళే ఇప్పుడు నిన్ను అవమానిస్తున్నారని దిగులు చెందొద్దు. నీ కష్టాన్ని చూసిన వాళ్ళే ఇప్పుడు నీ దురదృష్టాన్ని గుడ్డిగా చూస్తున్నారని కుమిలిపోవద్దు. నిన్ను అర్థం చేసుకోవాలి అన్న బంధమే నిన్ను నిందిస్తుందని బాధపడద్దు. నేను చెప్పిన మాట గుర్తుపెట్టుకో.
దేవుడు నీ హృదయంలో ఉన్నాడు, వాళ్ళ అంచనాల్లో కాదు. నువ్వు నిశ్శబ్దంగా కనపడతావు కాబట్టి దేవుడు నీ పక్షాన మాట్లాడతాడని గుర్తుపెట్టుకో. నేను నీకు ప్రతి ఒక్క మాట బలమిచ్చేలా చెప్తున్నాను. నీవు నీ విలువను మర్చిపోకూడదు. ఇంట్లో ఉన్నావో బయట ఉన్నావో నీవు జీవనదైపోతున్నావు. నీవు సంపాదించలేకపోవచ్చు, కానీ నీ ప్రేమ, నీ సమయం, నీ శ్రద్ధ దానికంటే విలువైనదని గుర్తుపెట్టుకో. నీ బాధలు నేను చూసుకున్నాను. నీ ఆశలు ఆలస్యంగా నెరవేరుతాయి, కానీ అద్భుతంగా నెరవేరుతాయని గుర్తుపెట్టుకో. ఈరోజు నిన్ను పనికిరాని దానిగా చూసిన వాళ్ళే రేపు నిన్ను చూసి తల వంచుతారు. నీవు బలహీనురాలు కాదు, నీవు శక్తి స్వరూపిణి అని అందరూ అంటారు. నీ దివ్యత్వాన్ని వాళ్లకు నీవే చూపాలి. నువ్వు మాట్లాడకపోయినా నీ నిశ్శబ్దం గొప్ప పాఠం. నిన్ను అవమానించిన బంధమే ఒకరోజు నీ గొప్పతనానికి పాదాభివందనం చేస్తుంది. నీవు ఒక అమ్మాయిగా పుట్టడమే నువ్వు ఎంతో అదృష్టం చేసుకున్నావు. ఇది నీ బలహీనత కాదు, ఇది నీ శక్తి అని గుర్తుపెట్టుకో. ఈ లోకంలో నువ్వు ఎంత ధైర్యంగా నిలబడతావో ఈ ప్రపంచం నీకు అంత గౌరవంగా తలవంచుతుంది. ఎవరి మీద ఆధారపడకుండా నీవు జీవించగలగాలి. ఎవరు నీ వెనక నిలవకపోయినా నీవు నీకు తోడుగానే నువ్వే నీకు తోడవ్వాలి. ఎంతటి అంధకారంలోనైనా నీలో నీవు వెలిగించగనే ఒక వెలుగు ఉంది. కేవలం నా వాడున్నాడు, నా ఇంటి వాళ్ళు చూస్తారు అని తలదించుకొని బ్రతకకూడదు. ఇలా అడుగు వేయడం బలహీనత కాదు, అడుగులు నీవే వేసుకోవడమే బలమని చెప్తున్నాను. ఈ లోకం ఆడవాళ్ళకి మర్యాద ఇవ్వదు అనేది అర్ధసత్యం. ఈ లోకం బలంగా నిలిచిన ఆడవారిని మాత్రం జేజేలు వేస్తుంది. అమ్మా, నీ మాటలు గౌరవించాలంటే నీ పనులు గర్వించేలాగా ఉండాలి కదా. నీ తలదించుకున్న వదనం కాదు, నీ కష్టాన్ని చూసిన ప్రపంచం నీ పాదాల దగ్గర తల వంచాలి. ఒక్కరిని నమ్ముకొని జీవితాన్ని లాక్కునే రోజులు పోయాయి. నువ్వే మారాలి. ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక కుమార్తెగా కాదు, ఒక వ్యక్తిగా మారాలి. స్వేచ్ఛ, ఆర్థిక స్వయం సాధన, సంయమనం ఇవే నీ నిజమైన ఆభరణాలు. ఇవి ఉంటే నిన్ను చూసి భయపడేది నీ బాధలు కాదు, నీ బలమే. ఎవరి మీద ఆధారపడొద్దు, ఆదర్శంగా నిలవాలి. ఏ ఒక్కరి మీద ఆధారపడకూడదు. ఎందుకంటే నీ బలం ఎవరి చేతిలోనూ ఉండకూడదు. నువ్వు బలంగా ఉన్నావంటే నీ బంధాలు కూడా బలంగా ఉంటాయి. నీ చుట్టుపక్కల గౌరవం రావాలంటే ముందు నీలో నువ్వు గౌరవించుకోవాలి. దేవుడు నిన్ను శక్తిగా సృష్టించాడంటే నీకు ఎందుకు భయం? నీకు భయం వేసిన ప్రతిసారి ఒక్కసారి నన్ను పిలువు. నీలో నువ్వు కోల్పోతున్న ప్రతిసారి నిన్ను నేను గుర్తు చేస్తాను. నీవు తల వంచని రోజు ఈ లోకం కూడా నిన్ను తప్పకుండా చూడదు. కానీ నీవు తలెత్తే నిలిచిన రోజు ఈ లోకం నీకు మార్గం తీయకుండా తప్పకుండా ఉండదు. ఈ లోకం నీకు మర్యాద ఇవ్వాలి అంటే నీవు ముందుగా మారాలి. ఒకరి మీద ఆధారపడకూడదు, బలంగా నిలబడాలి. ధైర్యంగా ఉండే అమ్మాయిలకే ఈ లోకం తల వంచుతుంది. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ బాబా చెప్తున్నాడు కదా, ధైర్యంగా ఉండు.
నీవు ఏడ్చిన రోజులను మర్చిపో. ఎందుకంటే రానున్న రోజుల్లో నువ్వు ఎంతో సంతోషంగా ఉంటున్నావు కాబట్టి నీవు అనుకున్న ఆ కోరిక కొద్దిగా ఆలస్యమైనా తప్పకుండా నెరవేరుతుంది. ఇది నేను బాబాగారి మాటగా చెప్తున్నాను. ధైర్యంగా ఎదురు చూసి చూడు. ప్రతిరోజు నీవు ఎదురు చూసిన ఆ శుభవార్తను నీవు వింటావు. నీవు ఆశించిన వార్తే కాదు, నీవు ఊహించనిది బహుమతిగా నీ ముందుకు వస్తుంది. నీవు చేసిన ప్రార్థనలు వృధా కాలేదు. బాబా ఒకటి మర్చిపోడు. ఒక్క క్షణం ఆలస్యమైనా 1% తక్కువ కాదని గుర్తుపెట్టుకో. అంతా మారిపోతుంది. నీ పరిస్థితి కాదు, నీ జీవితం మారిపోతుందని చెప్తున్నాను. ఆ మార్పు నిన్ను ఏడిపించిన దానికి, నిన్ను తక్కువ చేసిన వాళ్ళకి సమాధానం అవుతుంది. ఎందుకంటే నీ సమాధానంగా నీ విజయమే వస్తుంది కాబట్టి. కాస్త గట్టిగా ఊపిరి తీసుకో, తలెత్తి చూడు. ఓ శుభవార్త నీ ముందే నిలబడి ఉంది. నీ కల నిజమయ్యే రోజు దగ్గర పడుతుంది. ఒకటే గుర్తుపెట్టుకో, నీవు కలల్ని విడిచిపెట్టకపోతే సాయి నీ చేతిని ఎప్పటికీ కూడా వదిలిపెట్టడు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మాటలన్నీ నిన్ను తాకి ఉంటే కనుక ఒక్కసారి గుండె మీద చేయి వేసుకొని సాయినాథుని పేరు పిలువు. నీవు కోరుకున్నది నిన్ను చేరుతుంది. నీవు ఆశించిన శుభవార్త నీ చెవిన వినిపిస్తుంది. ఎందుకంటే బాబా ఎప్పుడూ ఉన్నాడు, నీవే చూసేదాకా నిశ్శబ్దంగా ఉన్నాడు. ధైర్యంగా ఉండు, ఈ బాబా ఎప్పుడూ నీతోడే ఉన్నాడు. చూశారు కదండి, ఈ మాటలు మీ హృదయాన్ని తాకాయి కదూ. అయితే మన సాయిబాబా పేరున ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్ అనేది ఒక ఆశగా మారుతుంది. మీ లైక్ వల్ల ఇంకో భక్తుడి హృదయం ధైర్యంతో నిండిపోతుంది. ఈ మాటలు మీకు శాంతినిచ్చినట్లయితే ఇంకొంతమందికి కూడా దారి చూపేలా షేర్ చేయండి. బాబా అనుగ్రహం అందరికీ చేరాలంటే మనం పంచుకోవాలి, మనం పంపాలి, మనం ప్రేమించాలి. లైక్ చేయండి, షేర్ చేయండి. సాయి అనుగ్రహాన్ని మరింత మందిలోకి తీసుకెళ్ళండి. వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ చేస్తారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.